ఈ స్కూల్తో నాకు ప్రత్యేక అనుబంధం ఉంది. గతం గుర్తుంచుకో, భవిష్యత్తు నిర్ణయించుకో. ఈ మాట మర్చినవాడు జీవితంలో ఎదగలేడు. ఈ స్కూల్లో చదవడం ఓ అదృష్టం. నెల్లూరు రూరల్ పరిధిలోని 27వ డివిజన్లోని ప్రగతి మహావిద్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ స్కూల్ నిర్వాహకురాలు ప్రత్యూషారెడ్డి సేవా కార్యక్రమాలకు, దాన ధర్మాలకు పేరుగాంచిన గొప్ప కుటుంబానికి చెందిన మహిళని రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. మా తాతలు, తండ్రులు ఆ కుటుంబ నాయకత్వంలో గ్రామ రాజకీయాలు నిర్వహించేవారని రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ప్రత్యూషారెడ్డి పెద్దలు చేసిన దాన ధర్మాల ఆస్తుల విలువ ఈనాడు వేల కోట్లలో ఉంటుందని, ఆ కుటుంబం అంటే నాకు ప్రత్యేక గౌరవం ఉంది అని రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ప్రగతి మహావిద్యాలయ స్కూల్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మనసారా ఆకాంక్షిస్తున్నా అని రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. పై కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ భీమినేని మురహరి తదితరులు పాల్గొన్నారు.
ఆ కుటుంబం దాన ధర్మాలు, ఆ రోజు ఈ సమాజం కోసం ఆ కుటుంబం చేసినటువంటి దాన ధర్మాలు ఆ కుటుంబం చేయకుండా వాళ్ళ వద్దే ఉండుంటే ఈరోజు ఆస్తుల విలువ వందల కోట్లు కాదు, వేల కోట్లు అని చెప్పని ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఆ విధంగా ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాల కోసం, సమాజం కోసం, ప్రజల కోసం, ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం సేవలు చేసినటువంటి కుటుంబం. అంతేకాదు, వారి కుటుంబంతో మా కుటుంబాలకి మరో బంధం ఉంది. ఈ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, కానీ మా తాతలు మా తండ్రులు గ్రామ రాజకీయాలు చేసేవాళ్ళు, గ్రామంలో సర్పంచ్గా కొనసాగేవాళ్ళు. మా తండ్రులు మా తాతలు గ్రామ రాజకీయాలు చేసేటప్పుడు జిల్లా స్థాయి నాయకులుగా వాళ్ళ కుటుంబం మా కుటుంబాన్ని మా యొక్క గ్రామంలో రాజకీయంగా ప్రోత్సహించింది. అందుకే ఆ కుటుంబం పట్ల, ఎందుకంటే గతాన్ని మర్చిపోయినాడు ఎప్పుడు కూడా జీవితంలో బాగుపడలేడు. గతం గుర్తుంచుకో, భవిష్యత్తు నిర్మించుకో. ఈ మహనీయులు ఎవరు చెప్పినా కూడా ఇదే మాట. కాబట్టి జీవితంలో ఒక చిన్నపాటి సాయం చేసినా దాన్ని మర్చిపోవటం, ఎందుకంటే ఓడల బళ్ళు బళ్ళు ఓడలు అవుతూ ఉంటాయి. కాబట్టి గతాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదని. కాబట్టి మా తాతలు మా తండ్రులు వ్యక్తిగతంగా చెప్పాలంటే నాకు వాళ్ళ కుటుంబంతో పెద్దగా సంబంధాలు లేవు. ఎందుకంటే నేను కళాశాల చదువుకునే రోజుల్లో విద్యార్థి రాజకీయాలు ఆ గ్రామంలో అసలు పట్టించుకునేవాడిని కాదు. కానీ మా తాతలు మా తండ్రులకి ఒక రాజకీయ గాడ్ ఫాదర్ లాగా వాళ్ళ కుటుంబం అండగా ఉండి ప్రోత్సహించింది. అందుకే ఈరోజు 9 స్కూళ్లలో నన్ను గెస్ట్ గా పిలిస్తే దయచేసి అర్థం చేసుకోండి, నేను రాలేను, ప్రత్యూష గారు పిలిచారు, ఖచ్చితంగా అడిగి వెళ్ళాలని చెప్పని, మరో పక్క పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో ఖచ్చితంగా మళ్ళీ అధికార పార్టీ ఎమ్మెల్యేగా తొలి ఫంక్షన్ కాబట్టి అడిగి వెళ్లాల్సి ఉంది. ఏదేమైనా ఈ స్కూల్ ఇంకా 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 కూడా బాగా ఎదగాలని చెప్పని, ఈ స్కూల్లో చదవటం పిల్లలకు కాదు, పిల్లలకు అర్థమవుతలేదు నాకు తెలియదు, కానీ పిల్లల తల్లిదండ్రులు చెప్తూ ఉన్నా ఈ స్కూల్లో చదవటం ఒక అదృష్టం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఒక విన్నత విలువలు, సాంప్రదాయాలు, సమాజం పట్ల ఒక సేవాభావం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ప్రత్యూష గారు నడుపుతున్నటువంటి స్కూల్ ఇది. ఈ స్కూల్ టీచర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ స్కూల్ పరంగా కానీ లేదు ఈ స్కూల్లో పనిచేసే స్టాఫ్ పరంగా కానీ మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ శాసనసభ్యుడిగా మీకు